KTV RK News కి స్వాగతం. స్థానిక ILTD జంక్షన్ లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను బహుజన్ సమాజ్ పార్టీ ఏపీ పాని యూత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్, ఏపీ పాని లూథరన్ చర్చ్ సంఘ కాపరి రేవ కనికెడ్ల రాజేష్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అంబేద్కర్ బొమ్మకు పూలమాలలు వేసి స్వీట్స్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. అంబేద్కర్ సిద్ధాంతం ఒకటే, పోరాడు, బోధించు, సమీకరించు అనే నినాదంతో ముందుకు వెళ్లారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో two town CI Sivaganesh, Kondapalli Suribabu, ITA Bhaskar, Kothapalli Sekhar, Nelli Poorman, Sudheer Rakesh, friends circle ఎం బాల కొత్తపల్లి చిన్నబాబు, మండ నగేష్, ఏపీ పని అంబేద్కర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పట్నం విజయ్ కుమార్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ పూల నివాళులు అర్పించాలని కోరుతున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అలా ఉండు, అలా ఉండు.
అంబేద్కర్ వాది ఆయన IT Bhaskar గారిని పూల నివాళులు అర్పించాలని కోరుతున్నాం. అన్న దాన్ని మూడవదిగా, నాలుగవదిగా ఎంఎస్ బాబ్జీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ పూల నివాళులు అర్పించాలని కోరుతున్నాం. తర్వాత గ్రామ పెద్దలందరూ కూడా యూత్ మళ్ళీ అంబేద్కర్ అభిమానులందరూ కూడా అంబేద్కర్ గారికి పూల నివాళులు అర్పించి ధన్యవాదాలు చేయాలని కోరుతున్నాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! అనుసరిస్తాం, అనుసరిస్తాం ఆలోచన విధానాల్ని. అనుసరిస్తాం, అనుసరిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాల్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
134వ జయంతి సందర్భంగా అలాగే ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆవరించిన రోజు కూడా అంబేద్కర్ ఆశయాలతో నడిచే బహుజన్ సమాజ్ పార్టీని కూడా ఈ రోజు పుట్టినది. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న జిల్లా ప్రజలకి, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అభిమానులకి, అంబేద్కర్ ఐడియాలజీలకి, అలాగే బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైన పోరాటపూర్వకమైన జేబీలు చేస్తున్నాను. జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత ప్రపంచ దేశాల్లోనే అమెరికా అంటే దేశం ప్రపంచ మేధావుగా గుర్తించబడ్డారు. అలాగే ఏదైతే ప్రపంచ దేశాలు ఓ సంస్థగా ఏర్పడ్డారో ఐక్యరాజ్య సమితిలో ఈ రోజుని నాలెడ్జ్ ఆఫ్ డే అంటే ప్రపంచ మేధావులకు డే అని అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఆవరించేది. ఎంత ఘనత చూసారా బాబాసాహెబ్ అంబేద్కర్ని. అసలు ఆయన చదువు కానీ, ఆయన ఎదుగుదల కానీ, ఆయన పోరాట భావాలు చూస్తే మనం ఆశ్చర్యపోతాం. కన్న కొడుకు చనిపోతేనే కొడుకు చనిపోయిన కొడుకుని చూడడానికి రాకుండా మన హక్కుల కోసం ఈరోజు లండన్లో వెళ్ళి రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన మాట్లాడాడు. అలాంటి పరిస్థితులు మనం ఎంత కష్టపడితే కానీ మనకి ఈ రోజు ఇలాగ ఉన్నాం. అసలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మనం స్వతంత్రంగా మాట్లాడుతున్నామంటే, స్వేచ్ఛగా మనం జీవించున్నామంటే, స్వేచ్ఛగా సమానమైన భారత సమాన మనం ఈ భారతదేశంలో సమానమైన పౌరుడుగా ఉన్నామంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు కొన్ని వర్గాల వారు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తయారు చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ని అన్ని వర్గాల ప్రజల కోసం ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఏర్పడ్డదంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ అనేది అసలు కనబడేది కాదు. అలాంటిది రిజర్వ్ బ్యాంక్ ఏర్పాటు చేసిన కూడా బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే ఈరోజు ఒక న్యాయ వ్యవస్థని మనం ఏదైతే చట్టం అనేది ఏర్పాటు చేసుకున్నామో ఆ చట్టం అనేది ఒక రాజ్యాంగాన్ని న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ప్రముఖ పాత్ర వహించింది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు ఎవరైతే మహిళలు చట్టసభలో మేము సమానమైన హక్కు కావాలని పోరాటం చేస్తున్నారు. అలాగే మాకు రాజకీయ హక్కులు కావాలంటున్నారు, అలాగే మాకు విద్యా హక్కు కావాలంటున్నారు, మాకు ఉద్యోగం కావాలనుకుంటున్నారు. అలాంటి మహిళలకు మన హిందూ కోడ్ బిల్ ద్వారా కొన్ని స్వతంత్రమైన హక్కులను కల్పించారు. ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే వంటింటికే పరిమితం అయ్యారో, ఒక మహిళ చనిపోయిన మహిళ రోడ్డు మీదకి వస్తే ఆవిడకి ఎదురుకుండా వస్తే ఆయన్ని హింసించి ఆవిడ ఇంట్లో బంధించేసేవారు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఆ భర్త చనిపోయినా కానీ చేతిగా తిరుగుతూ ఉద్యోగం చేసుకుంటూ అలాంటి హక్కులు కల్పించంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు స్వతంత్రంగా ఏదైతే మనం వివిధ రకాల జాతీయ జెండాలు మోస్తున్నామో, రకరకాల పార్టీల జెండాలు మోస్తున్నాం, ఆ మోయడానికి కారణం ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కరే. మన ఓటు హక్కు లేకపోతే మన ఏ పార్టీ వారు లెక్క చేయరు. కానీ అంబేద్కర్ చలవ వల్ల మన ఓటు హక్కు వచ్చింది. ఓటు హక్కు అనేది కేవలం డిగ్రీ చదువుకునే వాళ్ళకి, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకే ఉండేది. అలాంటి ఓటు హక్కును ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు ప్రతి 18 సంవత్సరాలైన స్త్రీ పురుష సమానమైన హక్కు అందరికి కూడా ఓటు హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ని. ఈ రోజు అంబేద్కర్ లేకపోతే మనం ఓటు హక్కు అనేది లేదు. ఆ ఓటుని కూడా మనం సద్వినియోగం చేసుకుని ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ని ఓటు హక్కు ఇచ్చారో ఆ ఓటుకి అంబేద్కర్కి ఓటేయకుండా గాంధీని నడిపిస్తున్న గాంధీ వ్యవస్థలకు ఓటేసి మనం గాంధీ వ్యవస్థ సపోర్ట్ చేస్తున్నాం. సపోర్ట్ చేసి గాంధీ వ్యవస్థ అయితే రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో గెలిచిన తర్వాత కేవలం అంబేద్కర్ ని ఒక వర్గానికి పరిమితి చేసి కన్న ఉన్న అన్ని వర్గాలకు కూడా అంబేద్కర్ దూరం చేయలేని కుట్ర జరుపుతారు. దానికి భారతదేశంలో ఎవరైతే నడిపిస్తున్న పార్టీ అందరికీ చెప్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ ని మీరు తరతరాలుగా ఉన్నా కానీ ఎవరు కూడా భారతదేశం నుంచి అంబేద్కర్ దూరం చేయలేరు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వర్గానికి కాదు, ఈ భారతదేశ వ్యవస్థ ఏర్పడడానికి కీలక పాత్ర వహించిన అంబేద్కర్, అలాంటి అంబేద్కర్ ని ఈ ప్రజల నుంచి దూరం చేయలేరని తెలియజేస్తూ, మీరు మీ పరిపాలన మీ వ్యవస్థలో బాబాసాహెబ్ అంబేద్కర్ ని దృష్టిలో పెట్టుకుని చేసినప్పుడే ఈ రాజ్యాంగం అమలు జరుగుతుంది. అంతే తప్ప ఈ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మీరు చేస్తే మీరు ఎప్పటికైనా సరే పతనం ఏర్పడతారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ సభ్యులందరికీ కూడా నా జేబీలు చేస్తాను. జేబీ.
ఈ రోజు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు ఇస్తున్నాను అందరికీ, మొత్తం రాజమండ్రి ప్రజానీకం అందరికీ. ఎందుకంటే ఒక ఎస్సీ ఇంట్లో ఒక బీసీ అయిన పూలే గారి ఫోటో ఉండాలి, అలాగే ఒక బీసీ ఇంట్లో ఎస్సీ నాయకుడు అయిన ఒక అంబేద్కర్ ఫోటో ఉండాలి. ఎస్సీ నాయకుడు అంటే దాని అర్థం ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ అందరూ కలిసి ఉండాలి. ఆయన పెట్టిన రాజ్యాంగం ఒక కులానికి ఒక మతానికి పెట్టి మొత్తం ప్రజానీకం అంతా ఒక అగ్రవర్ణ కులాలు ఉన్న ఒక పార్టీలు అందరూ కలిసి దాని మీద ఒక ఏదో దుష్ప్రచారం చేసి మొత్తం రాజ్యాంగాన్ని మారుద్దామని చూస్తున్నారు కొన్ని కొన్ని పొలిటికల్ పార్టీస్. ఇదంతా ఒక బూటకం. దయచేసి ప్రజలందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కలిసి మన అంబేద్కర్కి రాజ్యాంగం ఏం రాశారు, దాన్ని బట్టి మనం ఏం పొందాలి, ఆ రాజ్యాంగంలో ఉన్న విలువలు, దాని ఆర్టికల్స్ ఏంటి, దాని విలువ ఏంటి తెలుసుకొని దాన్ని బట్టి మీరు అందరూ కలిసి పోరాడదాం అని చెప్పి మనం చేసుకుంటున్నాం.